Welcome back to AshwardChillVlogs. ఈరోజు మనం చాలా టేస్టీగా హెల్తీగా ఉండే పాలక్ చపాతీలు మరియు దానికి సూపర్గా సూట్ అయ్యే మసాలా mushroom curry తయారు చేసుకుందాం. పాలకూరను తీసుకొని నీట్గా కడుక్కొని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళు యాడ్ చేసుకుని మెత్తగా ప్యూరీ చేసుకోవాలి. నేను ఇక్కడ నల్ల గోధుమల పిండి అండ్ మామిడి గింజల పొడి యాడ్ చేసుకుని తగినన్న నీళ్లు పోసుకుని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చి తీసుకున్నాను, వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లీన్ చేసుకున్నానండి. తర్వాత వాటర్ చిన్న మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ముక్కలుగా కట్ చేసుకున్నాను. మా తర్వాత వాటర్ హెల్ప్ తీసుకొని వాటర్ కొద్దిగా సాల్ట్ వేసి బాగా మసాజ్ చేస్తా కడుక్కోవాలండి. అది ఎంత మసాజ్ చేసి కడుక్కుంటే అందులో ఉన్న వేస్ట్ పార్టికల్ అంతా బయటకు పోతుంది. నెక్స్ట్ వచ్చి వాటర్ అంతా యాక్సెస్ వాటర్ అంతా బయటికి తీసేసి వా ఆ మష్రూమ్స్లో సాల్ట్, పెప్పర్ పౌడర్, కారం, టేస్ట్ సరిపడినంత గరం మసాలా పౌడర్, కొద్దిగా సినమన్ పౌడర్ వేసి ఇది మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మినిమం ఒక టెన్ మినిట్స్ అయినా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు వేరేగా మిక్సీ జార్లో టమాటాలు, ఆల్రెడీ సోక్ చేసుకున్న జీడిపప్పు వేసుకొని మిక్సీ పట్టాలి. మళ్ళీ వేరొక పాన్ తీసుకుని దానిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న మష్రూమ్స్ని కాస్త రోస్ట్ చేసుకోవాలి. దానిలో ఉన్న యాక్సెస్ వాటర్ అంతా రిలీజ్ అయిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని వేరొక ప్లేట్లో తీసుకోవాలి. మొత్తం అంతా తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో చాప్ చేసుకున్న గార్లిక్ అండ్ పచ్చిమిర్చి, ఒక బిర్యానీ ఆకు ఫ్లేవర్ కోసం, అలానే వన్ కప్ ఆనియన్ వేసి మూత పెట్టి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇది రోస్ట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత టేస్ట్ సరిపడిన salt and pepper powder and మిర్చి పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసి మూత పెట్టి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై అవ్వాలి. ఫైనల్గా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని వీటిలో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక మనకు కొద్దిగా ఒక కప్పు కానీ టూ కప్స్ కానీ వాటర్ యాడ్ చేసుకుని టూ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఫైనల్గా కర్రీ ప్రిపేర్ అయిపోయింది. కొత్తిమీరతో సర్వ్ చేసుకోవడమే. కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. అండ్ palak chapati కూడా ప్రిపేర్ అయిపోయింది. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అయితే please subscribe and share. Thank you.